నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. సో ఈ మధ్యకాలంలో ఓపీలో పేషెంట్లు చూస్తూ ఉండగా ఒకళ్ళకి బీపీ అధికంగా ఉండడం గమనించాం. సో అతనికి బీపీ ఎక్కువగా ఉందయ్యా, నేను ఆల్రెడీ మనం 2-3 సార్లు చూసాం, ఇవాళనే బీపీ ఎక్కువగా ఉన్నది కాబట్టి మీకు ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఇవి చేయండి, ఒక నెల రోజుల తర్వాత మీకు స్టిల్ బీపీ ఎక్కువగా ఉన్నట్లయితే మనం మందులు మొదలు పెట్టాలని చెప్తే, నాకు బీపీ ఉండొచ్చని మీరు అంటున్నారండి, కానీ అసలు నా బాడీలో ఏమి చేంజెస్ లేవు, బీపీ ఉన్నట్టు నాకు ఏమి తెలియట్లేదు అసలు, కానీ మీరేం బీపీ ఉందని ఎందుకు అంటున్నారు అని ఒక రకంగా అప్సెట్ అయినట్టుగా ఆయన కనిపించాడు. సో ఎక్స్ప్లెయిన్ చేయడం అంటూ జరిగింది. ఒకటి. రెండు, బీపీ అనేది షుగర్ అనేది కానీ ఈ రెండు ఉన్నా అది మనకు అది ఉంది అని మనకు తెలిసిందంటే కాంప్లికేషన్ ద్వారా మాత్రమే మనకు తెలుస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళల్లో అయితే నాకు కనీసం ఒక 40 నుండి 44% మందికి కాంప్లికేషన్స్తో ప్రజెంట్ అవుతారు. ఆ హార్ట్ అటాక్ రావడము ఏదో వస్తుంది. తీరా చూసుకుంటే వాళ్ళకి షుగర్ ఎక్కువ ఉంటుంది, అంటే షుగర్ ఇవాళ ఎక్కువ లేదు, కొంతకాలం నుంచి ఉంది, వీళ్ళకి తెలియలేదు. బీపీ కూడా అంతే. సో బీపీ అనేది జనరల్గా మనకు తెలియకుండా మెల్లగా పెరుగుతూ ఉంటుంది. జనరల్గా ఒక 40 సంవత్సరాలు దాటిన తర్వాత బీపీ పెరుగుతూ ఉండడం చూస్తూ ఉండొచ్చు. ఎప్పుడైతే బరువు పెరుగుతారో దాని ద్వారా బీపీ పెరుగుతూ ఉండడం అనేది జనరల్గా రెండు సమాంతరంగా జరుగుతూ ఉంటాయి, they go parallelly, hand in hand అంటారు. సో లావుగా ఉన్నవాళ్ళు అంటే 30 ఏళ్ళ తర్వాత బరువు పెరగడం మొదలెడతారు, బీపీ కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇది ఒక మనం బరువు పెరుగుతున్నాము అంటే బీపీ పరీక్ష చేయించుకోవాలి అనేటటువంటిది మరి చూసుకోవాలి. బీపీ ఒక్కసారి ఎక్కువ ఉన్నట్టుగా ఉంటే అది కంటిన్యూస్గా బీపీ, నాకు బీపీ జబ్బు వచ్చేసింది అని కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బీపీ అనేది ఫస్ట్ టైం ఎక్కువ కనిపించినట్లయితే అప్పుడు బీపీని ఏం చేస్తామంటే అతన్ని ఒక పావుగంట కూర్చోమంటట్టుగా చూసి కనీసం 3 సార్లు బీపీని పరీక్ష చేసి చూస్తాం. మొదటిసారి కంటే రెండోసారి తక్కువ ఉంటుంది, రెండోసారి కంటే మూడోసారి ఇంకా తక్కువ ఉంటుంది. ఆ మూడో దాన్ని మాత్రమే మనం ప్రామాణికంగా తీసుకోవాలి. ఇట్లాగా 2 సార్లు జరగాలి. ఇలా మూడోసారి రెండు వేరే వేరే రోజుల్లో ఎక్కువ ఉంటే అప్పుడు నిజంగానే బీపీ ఎక్కువ ఉంది అనుకోవాలి. అది కూడా హాస్పిటల్ సెట్టింగ్లో కాదు, ఇంట్లో కానీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎక్కడన్నా వ్యవస్థ ఏమన్నా ఆ హాస్పిటల్ కానీ ఆర్ఎంపీల దగ్గరే కానీ ఇట్లాంటి దగ్గర మీరు బీపీ పరీక్ష చేసుకుని అప్పుడు మూడో బీపీ 2 రోజుల్లో ఎక్కువగా ఉంటే అప్పుడు మీకు బీపీ ప్రాబ్లం ఉన్నది అని లెక్క. నాకేంటండి బీపీ రావడం ఏంటండి, డాక్టర్ మందులు రాశాడు, నేను వాడలేదండి, నాకేం ప్రాబ్లం లేదు కదా, సో పక్కన పెట్టాను, నా పనులు చేసుకుంటూ ఉన్నాను, ఇలా అనుకుంటూ ఉంటారు. అలా అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఉద్దేశింపబడింది. సో ఇప్పుడు బీపీ ఉంటే శరీరంలో జరిగే మార్పులు ఏమిటి, ఈ వీడియో అది దానికి ఉద్దేశింపబడింది. మాకు తెలిసిన ఆవిడ ఒక పెద్ద ఆవిడ ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడకి చదువుకున్న ఆవిడ బ్యాంక్లో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు.
ఆవిడకి ఎప్పుడు చూసినా BP 160 170 ఉండేది. నాకు కాస్త పరిచయం ఉండడంతో ఆవిడ ఎన్నోసార్లు బతిమలాను, అమ్మ మీరు ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం ఉంది, మీ ఆవిడేముంటుంది, నేను బిజీగా ఉన్నాను, మా ఆయన చూసుకోవడం సరిపోతుంది. వాళ్ళ ఆయన కొన్ని Health ప్రాబ్లమ్స్ ఉండడంతో, మీ ఆయన ప్రాబ్లమ్స్ ఉండడం సరే, ఆయన్ని బాగా చూసుకోవాలనుకుంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా లేకపోతే మీరు ఆయన చూసుకోలేరు, మీ బీపీలా ఉంటే మీకు ప్రాబ్లం వస్తుంది అని నేను ఎన్నోసార్లు రిక్వెస్టింగ్గా బతిమాలుతూ చెప్పాను. ఆవిడ చాలా మంచి ఆవిడ పాపం, అంటే చాలా అభిమానంగా కూడా ఉండేవారు. ఎన్నిసార్లు చెప్పినా కొన్ని సంవత్సరాల పాటు ఆవిడ వినలే. సడన్గా ఒక 2 సంవత్సరాల తర్వాత ఆవిడ పక్షవాతంతో మా దగ్గర రావడం జరిగింది. సో ఇదే చెప్పాను ఆవిడకి, అమ్మ మీరు బీపీ తగ్గించుకోకపోతే కనీసం ఒక సగం మందికి 44-45% మంది నుండి 50% మంది వరకు పక్షవాతం వస్తుందమ్మా, మీకు జాగ్రత్త అని చెప్పినా కూడా ఆవిడ వినలే. సో ఎంత గిల్ట్ వేసిందంటే నాకు, ఇంతకంటే నేను ఏం చేయగలను అంటే ప్రతిసారి చెప్పేవాడిని, ఇంకా ఏమన్నా చేసి ఉండాల్సిందా అనేటటువంటి ఒక గిల్ట్ తోటి వాళ్ళు ఎప్పుడు వచ్చి నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో బీపీ ఉన్నట్లయితే వాళ్ళల్లో 50% మందికి ఊపిరితిత్తుల్లో నీరు పడుతుంది, గుండె గట్టిపడిపోతుంది. ఇప్పుడు బీపీ ఉన్నప్పుడు అది మెకానిజం తర్వాత చెప్తాను లేండి. సో బీపీ ఉన్నప్పుడు ఆ బీపీని అధిగమించి గుండె పనిచేయాలి. ఇప్పుడు గుండె నుంచి వచ్చే ట్యూబ్ ఒకటి ఉంటుంది, అదే పెద్ద మేజర్ ధమని, బృహత్ ధమని అంటారు తెలుగులో. దాంట్లో బీపీ ఎక్కువ ఉంటే గుండె ఆ బీపీని అధిగమించి బీపీ పంప్ చేయాలన్నమాట. దాని గురించి గుండె లావెక్కడం మొదలెడుతుంది. 100కి 50% మందిలో గుండె లావెక్కడం అంటూ గమనిస్తారు. అప్పుడు అంటే గుండె కష్టం పడుతోంది, దానివల్ల ఊపిరితిత్తుల్లో నీరు పెరుగుతుంది, వీళ్ళకి ఆయాసం వస్తుంటుంది. ఇది ఎంత కామన్ అంటే మీరు ఒక సామెత వినుంటారు, తాతకి దగ్గులు నేర్పుతున్నారు అంటే తాతలందరూ దగ్గుతూ ఉంటారు రాత్రి అంతా. ఎందుకు తాతలు దగ్గుతారు? వాళ్ళకి ఊపిరితిత్తుల్లో నీరు పడుతుంది. ఎందుకు ఊపిరితిత్తుల్లో నీరు పడుతుంది? వాళ్ళందరికీ బీపీ ఎక్కువ ఉంటుంది. ఎంత మెకానిజం ఉందో దీన్ని చూసారా? సో తాతలందరూ దగ్గుతూ ఉండేవాళ్ళు, వాళ్ళకి బీపీ చూపించుకున్న మందులు వాడితే తాతలు ఎవరు దగ్గేవాళ్లే కారు. సో ఇదంత కామన్గా తరతరాలుగా మనకు జరుగుతూ ఉన్నది basically. So coming back to the point, 50% మందిలో గుండె లావెక్కడం చూస్తారు, దాని ద్వారా ఊపిరితిత్తులో నీరు పడుతుంది. 44-45 నుండి 50% మందిలో పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మెదడులో రక్తనాళం చిట్లి రక్తస్రావం అవుతుంది, ప్రాణాలు కూడా, అది ఎమర్జెన్సీ, ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. మెదడులో సెరిబ్రల్ హెమరేజ్ అంటారు. మెదడులో రక్తస్రావం అయిందంటే రక్తనాళం చిట్లి వాళ్ళు బతకడం అనేది కొంచెం కష్టం అన్నమాట, తీవ్రమైనటువంటి కాంప్లికేషన్. చూస్తున్నారు కదా, రక్తనాళాన్ని, బీపీ ఏంటంటే బ్లడ్ ప్రెషర్, రక్తనాళంలో ఉన్నటువంటి ప్రెషర్ పెరగడం. సో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏమిటి? రక్తనాళాలు. ఎక్కడైతే రక్తనాళాలు సన్నగా ఉంటాయో, సున్నితంగా ఉంటాయో అవి బాగా ఫస్ట్ ఎఫెక్ట్ అవుతాయి. ఎక్కడ? మెదడులో, రెండు కంట్లో. సో కంట్లో సడన్గా రక్తాన్ని చిట్లి రక్తం వచ్చేస్తుంది, రక్తం వచ్చి కన్ను సడన్గా చూపు పోతుంది వాళ్ళకి. చూస్తే బీపీ ఎక్కువ ఉంటుంది. చాలామంది సడన్గా ఎట్లా కూడా కాంప్లికేషన్ వచ్చి అప్పుడు బీపీ ఉందని తెలుసుకుంటారు. బీపీ చూస్తే 200 ఉంటుంది వాళ్ళకి. సో సన్నపాటి రక్తనాళాలు ఉన్నటువంటి అవయవాలు మెదడు, కన్ను, మూడవది కిడ్నీ. కిడ్నీ ఒక అవయవం ఉంటుంది చూసారా, కిడ్నీ ఇంత ఉండొచ్చు, దాని రక్తనాళాలు సన్నగా ఉంటాయి. నెక్స్ట్ మూడోది కిడ్నీ. సో బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు సన్నపాటి రక్తనాళాలు ఉన్నటువంటి మూత్రపిండం కూడా దెబ్బతింటుంది. సో గుండె కామన్ అనుకున్నాం, దాని తర్వాత ఇవన్నీ. తర్వాత ఏంటి, 20% మందిలో దీనివల్లనే గుండెలో రక్తనాళాలు చిట్లి హార్ట్ అటాక్ కూడా రావచ్చు. అది అంత కామన్ కాదు. సన్నపాటి రక్తనాళాలు ఉన్న చోట ఎక్కువ కామన్గా రక్తనాళాలు చిట్లుతాయి, కంట్లో, మెదడులో, ఇట్లాంటి చోట. గుండెలో కూడా 25% మందికి సడన్గా హార్ట్ అటాక్ కూడా వచ్చేటటువంటి అవకాశం అంటూ ఉంటుంది. సో చూసారా, ఇప్పుడు రక్తపోటు ఉంది, బీపీ ఉంది, నాకేం తెలియట్లా, వస్తే చూద్దాంలే, ఏదో డాక్టర్ చెప్తాడు, నా వయసు ఇంకా చూస్తే 45-50 ఉంది కదా, మా అమ్మకి మా నాన్నకి మా తాతకి 70 ఏళ్ళకి బీపీ వచ్చింది, నాకెందుకు వస్తుంది అనేటటువంటి అమాయకత్వంతో ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ రాగలవు, వస్తే అన్ని ప్రాణాంతకమైనవి అని తెలుసుకోవడం అనేది ఎంతో ముఖ్యం. కిడ్నీ ప్రాబ్లం, బీపీ వల్ల కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. కిడ్నీ ప్రాబ్లం వస్తే మళ్ళీ బీపీ పెరుగుతుంది, ఇంకా అది ఒక విషవలయంలాగా తయారయ్యి కిడ్నీ ప్రాబ్లం డౌన్ హిల్ వెళ్తుంది. కిడ్నీ ఫాస్ట్గా అది డిటోరేట్ అయిపోతుంది. సో కిడ్నీ ప్రాబ్లం అవాయిడ్ చేయడం మంచిది. కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయిన వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని బీపీ కంట్రోల్లో పెట్టుకోవడం. 120 నుండి 130 బీపీ సిస్టాలిక్ పైన ఉన్నది 130 ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు అని ఖచ్చితంగా చెప్తాం వాళ్ళకి. ఎందుకు? బీపీ వల్ల కిడ్నీ ప్రాబ్లం పెరుగుతుంది. కిడ్నీ ప్రాబ్లం ఒక స్టేజ్ దాటిన తర్వాత ఇక బీపీ కంట్రోల్ చేయలేం. ఇది ఒక BP kidney, BP kidney ఈ రెండు వరుస అవుతూ తయారవుతాయి. సో కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయితే క్రియేటినిన్ 1.5 కంటే దాటుతోంది, లేదా 1.5కి వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు బీపీ కంట్రోల్లో పెట్టుకుంటే కిడ్నీ ప్రాబ్లం వర్స్ కాదు. ఇకపోతే గుండె ప్రాబ్లం గురించి చెప్పాను కదా. ఈ పోట్లు తిని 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 చివరికి గుండె చివరి స్టేజ్కి వచ్చేసరికి గుండె బలం తగ్గిపోవటం. ఫస్ట్ గుండె లావెక్కుతుంది చెప్పాను 50% మందిలో. లేట్ స్టేజెస్లో గుండె డైలేట్ అయిపోతుంది, గుండె బలం తగ్గిపోతుంది. ఎందుకు ఇంత బీపీని అది కంట్రోల్ చేయలేక. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయని చెప్పుకున్నాం కదా, మరి బీపీ కంట్రోల్ చేస్తే కిడ్నీలో కొంతమందిని తీసేసి మిగతా అందరిలో కూడా మనం బీపీని కంట్రోల్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చు. వచ్చినా కూడా దాన్ని మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఆపుకోవచ్చు, మనం డ్యామేజ్ని తగ్గించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కంట్రోలబుల్, ఇవన్నీ కూడా రాకుండా ఆపుకోవచ్చు, వచ్చిన ప్రాబ్లం మనం రివర్స్ చేసుకోగలిగినటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ బీపీ తగ్గితే. సో బీపీ ఉన్నప్పుడు అంత తేలిగ్గా తీసుకోకుండా దాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే తీవ్రమైనటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఆపుతాం. తెలివైన వాడు ప్రాబ్లమ్స్ రాకుండా ఆపుకుంటాడు. ఆ మాత్రం తెలివి లేకపోతే ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం ఇల్లు తగలబడిపోయిన తర్వాత నీళ్లు పోస్తాం. ఇంట్లో పెట్రోల్ పెట్టుకుని ఇల్లు తగలబడిపోకుండా ఉండాలి అనుకోవటం అమాయకత్వమే కదా. సో ఎమర్జెన్సీ అంటూ వచ్చిన తర్వాత, పక్షవాతం వచ్చిన తర్వాత హాస్పిటల్కి పరిగెడితే ఏంటి ఉపయోగం? రాకుండా చూసుకోవడం తెలివైనతనం కదా. హార్ట్ అటాక్ రాకుండా చూసుకోవడం తెలివైనతనం. కానీ హార్ట్ అటాక్ ఉంటూ వచ్చిన తర్వాత హాస్పిటల్కి అందరూ పరిగెత్తాల్సింది, లేకపోతే ప్రాణం పోతుంది కదా. సో ఇవన్నీ రాకుండా ఆపుకోవడానికి మార్గం బీపీ కంట్రోల్ చేసుకోవడమే. ఇకపోతే కమ్స్ నెక్స్ట్ పాయింట్, ఎలా కంట్రోల్ చేసుకోవాలండి? సో బీపీకి మందుల ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా మందులు ఉన్నాయి, దాని గురించి చాలా నేను వీడియో చేశాను, అవి చాలా పాపులర్ అయ్యాయి. మందులు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకోవచ్చు? స్ట్రెస్ తగ్గించుకోవడం ద్వారా, బరువు తగ్గడం ద్వారా. 1 కిలో మీరు బరువు తగ్గినట్లయితే 3 నుండి 4 మిల్లీమీటర్ల బీపీ మెర్క్యూరీ తగ్గుతుంది. మీరు పూర్తిగా బీపీ రివర్స్ చేసుకోవడానికి మార్గం ఏంటంటే బరువు తగ్గడం, ఆ అన్నం మానేయటం, ఎక్సర్సైజ్. ప్రధానంగా ఎక్సర్సైజ్ చేసినట్లయితే మీరు బీపీని పర్మనెంట్గా తగ్గించుకోగలరు. అఫ్కోర్స్ అదే బరువు మెయింటైన్ చేసుకుంటూ పోవాలి. ఒకసారి ఏదో ఎక్సర్సైజ్ 2-3 నెలల్లో సంవత్సరం చేశాను, బరువు తగ్గాం, బీపీ ఆపేసాం అంటే మళ్ళీ వస్తుంది. అది కంటిన్యూస్గా చేసుకుంటూ ఉండాలి. సో మందులు లేకుండా చేసుకునే పద్ధతి బరువు తగ్గడం. సో నెక్స్ట్ది మందులు వేసుకోవడం, ట్యాబ్లెట్లు రెగ్యులర్గా వేసుకోవడం. ట్యాబ్లెట్లు ఎట్లా వేసుకోవాలి అనేది దానికి వేరే వీడియో చేశాను. సో దానికి ఎలా వేసుకోవాలి, ఎప్పుడు పొద్దున వేసుకోవాలా, రాత్రి వేసుకోవాలి, దీని గురించి నేను పోదలుచుకోలేదు. వేరే వీడియో ఉంది, దాని గురించి మీరు ఇంటర్నెట్లో చూడండి. సో బీపీ కంట్రోల్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి బీపీ కంట్రోల్ ఫస్ట్ డయాగ్నోసిస్ అయిందా? డయాగ్నోసిస్ అంటూ అయితే బీపీ నేను చెప్పిన ఎలా డయాగ్నోసిస్ కూడా చెప్పాను. మూడో బీపీ 2 రోజుల కంటే ఎక్కువగా ఉన్నట్లయితే బీపీ ఉన్నట్టు. అప్పుడు వెంటనే మేల్కొని మీరు వెంటనే బరువు తగ్గే ప్రయత్నం చేయాలి. 2 నెలలు కనీసం చేయాలి. అప్పుడు కూడా బీపీ తగ్గకపోతే ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ట్యాబ్లెట్లు మొదలు పెట్టాలి. ట్యాబ్లెట్లు వేసుకుంటూ అప్పుడు మీరు డైట్, ఎక్సర్సైజ్, బరువు తగ్గే ప్రయత్నాలు కంటిన్యూ చేయండి. టైం పట్టచ్చు కదా, సంవత్సరం పట్టచ్చు, సంవత్సరంన్నర పట్టచ్చు, మెల్లమెల్లగా తగ్గుతుంది బీపీ. అప్పుడు కావాలంటే ట్యాబ్లెట్లు మనం తీసేసుకోవచ్చు. సో ట్యాబ్లెట్లు మొదలు పెడితే జీవితాంతం వేసుకోవాలి అని అది ఒక తల మీద కొట్టినటువంటి బ్రాండ్ అనుకోవద్దు. మీరు ట్యాబ్లెట్లతో పాటుగా మీరు బరువు తగ్గే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే ఏదో ఒక స్టేజ్లో మనకి బరువు తగ్గి, బీపీ తగ్గి, ట్యాబ్లెట్లు తగ్గించుకుని ఆపేసే అవకాశం కూడా ఉండొచ్చు. సో బీపీ డయాగ్నోసిస్ అయిన తర్వాత మనం దాన్ని తగ్గించడానికి ఏదో ఒక మన ప్రయత్నం అయితే చేయాలి. ఫస్ట్ వెయిట్ తగ్గడము, స్ట్రెస్ తగ్గించుకోవడము, ఇట్లాంటివి అంటూ చేసినట్లయితే ట్యాబ్లెట్లు మనం కొంతకాలం అవాయిడ్ చేయొచ్చు. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కూడా కంటిన్యూ చేసినట్లయితే తీసే అవకాశం ఉంటుంది. సో ఇదండి బీపీ వల్ల మనకు వచ్చే దుష్పరిణామాలు. అవి తెలుసుకుంటే మీరు బీపీని జాగ్రత్తగా చూసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ ఉంటారండి. సో ఇది బీపీ ఉన్నప్పుడు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలని మీకు చెప్తున్నాను. నమస్కారం.